వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సేజ్ హారతి మన జీవితానికి ఎలాంటి ప్రయోజనాలు ఇస్తుందనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఈరోజు మన జీవితంలో మనం ఏమి మార్పు చేసుకోవాలనేటువంటిది సేజ్ హారతి మనకు తెలియజేస్తుంది. బాబాను మనందరము కూడా శయన మందిరంలోకి తీసుకెళ్ళి ఇక్కడ మీరు శయనించండి బాబా అని చెప్పి జై జై సాయినాథ ఆ హారతి పాటలో మనం బాబాను పడగ్గది వరకు తీసుకెళ్ళాం. అక్కడ మరి పడక గదిలో వారి శయనానికి మనము ఏమి వేస్తే, ఏమి ఏర్పాటు చేస్తే బాబా సుఖంగా నిద్రిస్తారు. బాబా రోజంతా కూడా జనుల యొక్క రోదనలు, బాధలు ఇవన్నీ విని ఆయన అలసిపోతారు. అటువంటి ఆయనకు కొద్ది సమయమైనా సరే ఆత్మానందంలో ఉండేటువంటి అవకాశం, ఎందుకంటే బాబా ఎప్పుడూ కూడా ఆత్మానందంలోనే లీనమై ఉంటాడు. ఆయన భక్తులను గమనిస్తున్నట్టు ఉన్నా, భక్తుల కష్టాలను ఆయన భరిస్తున్నట్టు ఉన్నా సరే ఆయన యొక్క ఆత్మానంద స్థితిని ఎప్పుడూ కూడా ఆయన వదులుకోరు. అటువంటి ఆనంద స్థితిలో ఉన్నటువంటి ఆయనకు కొద్దిపాటి విరామం మనము ఇవ్వాలనుకుంటున్నాం ఆయన శయనించడానికి. లేకపోతే ఆయన రాత్రిపూట కూడా మనము ఆయనకు అనేక సమస్యలు ఏకరువు పెడుతూనే ఉంటాం. కాబట్టి బాబా మేము చెప్పేటువంటి బాధలు ఇవన్నీ ఎప్పుడూ చెప్తూనే ఉంటాం, కానీ మీరు ఏకాంతంగా నిద్రపోండి అని చెప్పి శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ ఎంత అద్భుతంగా ఈ సేజ్ హారతిలో రాస్తారంటే, ఆతా స్వామి సుఖేవ నిద్ర కర ఆవధూత బాబా కర సాయినాథ చిన్మయ హే సుఖధామజ ఉని పహుడా ఏకాంత. బాబా అవధూత, ఓ చిన్మయ రూప, మీరు ఏకాంతంగా సుఖంగా శయనించడానికి కావలసినటువంటి ఏర్పాట్లను నేను చేస్తున్నాను. బాబా ఎప్పుడూ కూడా ఆనంద స్వరూపుడు, ఆయన ధామం ఆనందధామం. అటువంటి ఆనందధామంలో ఏకాంతంగా మీరు నిద్రించండి అని చెప్పి బాబాని ఇక్కడ శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ వినతి చేస్తున్నాడు. ఎందుకంటే బాబా ఎప్పుడూ కూడా ఆత్మానందంలో ఉంటారు. ఆ ఆత్మానందం అనేటువంటి ధామమే వారి యొక్క నివాసం. కాబట్టి బాబా మీరు ఆత్మానందంతో ఉండండి, ఇక మిమ్మల్ని మేము విసిగించం. మళ్ళీ ఉదయాన వచ్చే అవసరమైతే మా యొక్క వినతులను మీకు చెప్పుకుంటాం. కాబట్టి మీరు మీ ఆనందధామంలో సుఖంగా నిద్రించండి అని చెప్పి భీష్మ ఇక్కడ అడుగుతున్నారు.
ఆ తర్వాత ఎంత అద్భుతమైనటువంటిది ఇక్కడ రాస్తారంటే, భగవంతుని ప్రార్థించడంలో, ముఖ్యంగా బాబాను ప్రార్థించడంలో, ఆయనను వేడుకోవడంలో మన మనస్సు ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, మనం ఎంత పవిత్రంగా ఉండాలి అనేటువంటిది ఇక్కడ జోగేశ్వర్ భీష్మ తెలియజేస్తున్నారు. వైరాగ్యాంచ కుంచగేవుని చౌకజాడిలా baba చౌకజాడిలా తయావరి సుప్రేమాచ శిడకావాదదిలా ఆతా స్వామి సుఖేవ నిద్ర కర అవధూత baba కర సాయినాథ. ఏం చెప్తున్నాడంటే, baba మీ యొక్క పడక గదిని వైరాగ్యం అనేటువంటి చీపురుతో దాన్ని శుభ్రం చేస్తూ ఉన్నాను, నిండు ప్రేమ అనేటువంటి నీళ్లను దానిపైన చిలకరిస్తున్నాను, ప్రోక్షం చేస్తూ ఉన్నాను. ఓ అవధూత చిన్మయ రూప, మీరొచ్చి ఇక్కడ సుఖంగా శయనించండి అని చెప్పి శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ అడుగుతున్నారు. దీని యొక్క అర్థం ఏమిటంటే, భగవంతుణ్ణి సేవించేటప్పుడు మన మనస్సు ఎలా ఉండాలి, మన ఆలోచనలు, లక్ష్యాలు ఇవన్నీ కూడా ఎంతో పవిత్రంగా ఉండాలి. పవిత్రంగా మన ఆలోచనలు, ప్రవర్తన, మన జీవన విధానం లేకపోతే భగవంతునికి చేసేటువంటి సేవ ఎందుకు అక్కరకు రాదు. ఇక్కడ అందుకనే వైరాగ్యం అనేటువంటి కుంచెతోటి, చీపురుతోటి మీ యొక్క శయనగదిని శుభ్రం చేస్తున్నాను. ప్రేమ అనేటువంటి నీటిని అక్కడ చిలకరించి శుభ్రం చేస్తున్నాను. మీరు శయనించేటువంటి స్థానం పవిత్రంగా ఉండాలి కదా. కాబట్టి నా హృదయము, ఆలోచనలు, ప్రవర్తన, జీవన విధానం అవి పవిత్రంగా ఉంటేనే మీకు సరైనటువంటి శయ్యను ఏర్పాటు చేయగలుగుతాను. ఇక్కడ వైరాగ్యం అనేటువంటి కుంచెతోటి baba శయనించేటువంటి చోటును శుభ్రం చేస్తున్నామని చెప్పి భీష్మారాయడంలో అంతరార్థం ఏమిటంటే, ముందు నీ హృదయంలో ఉన్నటువంటి చెత్తను, అపవిత్రతను, చెడు ఆలోచనలను వైరాగ్యం అనేటువంటి కుంచెతోటి నువ్వు తొలగించుకో. తర్వాత పాటలో దాని గురించి చెప్తాడు మళ్ళీ. తొలగించుకుంటే ఇవన్నీ బయటికి వెళ్ళిపోతే నువ్వు ముందు పవిత్రుడు అవుతావు. ఆ పవిత్రమైనటువంటి మనస్సుతో నువ్వు బాబాకు శయన సేవ చేయగలుగుతావు. అంతే తప్ప నీలో కామ, క్రోధ, మదమాత్సర్యాలను అలానే ఉంచుకొని భగవంతునికి సేవ చేసినా, భగవంతుని పట్ల భక్తి కలిగి ఉన్నా అది ఏమాత్రము కూడా శోభించదు, దానివల్ల ఏ ప్రయోజనము ఉండదనేటువంటి విషయాన్ని ఇక్కడ జోగేశ్వర్ భీష్మ అత్యద్భుతంగా చెప్పారు. ఎందుకంటే మన మనసులో రాగద్వేషాలనేటువంటి కాలుష్యం, చెత్తా చెదారం ఉందనుకోండి, ఇక భగవంతుడికి ఎక్కడ స్థానం ఉంటుంది? అదేవిధంగా అటువంటి కాలుష్యాన్ని మన మనసులో నింపుకొని, మన ప్రవర్తనలో పెట్టుకొని ఏ విధంగా భగవంతునికి సేవ చేయగలుగుతాం? కాబట్టి వీటిని మనం ముందు తొలగించుకోవాలి. తొలగించుకుంటే అప్పుడు నీ చేతికి వైరాగ్యం అనేటువంటి కుంచె వస్తుంది.
ఆ వైరాగ్యం అనేటువంటి కుంచెతోటి, అంటే బాబాకు నేను ఈ సేవ చేస్తున్నాను, బాబాకు నేను ఇంత దక్షిణ ఇచ్చాను అనేటువంటిది ప్రతి ఒక్కరి మనసులో ఉంటుంది. కానీ ఇవన్నిటినీ రాగద్వేషాలను నేను అనేటువంటి దాన్ని తొలగించుకుంటే నీకు దగ్గర మిగిలేటువంటిది ఒక్క వైరాగ్యం అనేటువంటి కుంచెనే. ఆ వైరాగ్యం అనేటువంటి కుంచెతోటి ఎందుకు baba శయనించేటువంటి గదిని శుభ్రం చేయమంటున్నాడు జోగేశ్వర్ భీష్మ? ఎందుకంటే వైరాగ్యం అనేటువంటి కుంచెతోటి నువ్వు శుభ్రం చేస్తే ఇక నువ్వేమీ కోరుకునేది లేదు కదా. వైరాగ్యం నీ చేతికి వచ్చిన తర్వాత, వైరాగ్యం నిన్ను ఆవరించిన తర్వాత బాబాకు నేను ఈ సేవ చేస్తే నాకు ఇది కావాలి, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అనేటువంటి ఆ భావన పోతుంది. అందుకనే ఏమీ ఆశించినటువంటి వైరాగ్యం అనేటువంటి స్థితిని నువ్వు కుంచగా చేసుకొని శుభ్రం చేస్తే, baba నీకు ఈరోజు పక్క వేశాను, పాన్పు వేశాను, హారతి పాట పాడాను కాబట్టి నాకు నువ్వు ఇది ఇయ్యాలి అనేటువంటి ఉండదు. ఎందుకంటే వైరాగ్యం అనేటువంటి కుంచె నీ చేతికి వచ్చేసింది. వైరాగ్యం అనేటువంటి కుంచె చేతికి వచ్చిన తర్వాత నీలో నవవిధ భక్తి వికసిస్తుంది. ఆ వికసించినటువంటి నవవిధ భక్తితోటి ఏం చేయమంటున్నారు ఇక్కడ భీష్మ అంటే, పాయాఘడ్యాఘాతల్య సుందర నవవిధ భక్తి baba నవవిధ భక్తి జ్ఞానాంచ సమయాలావుని ఉజలల్యా జ్యోతి ఆతా స్వామి సుఖేవ నిద్రా కరా ఆవధూత baba కరా సాయినాథ. బాబాకు నిద్రించడానికి కావలసినటువంటి ఆ గదిలో వారికి వైరాగ్యం అనేటువంటి చీపురుతోటి ఆ గదిని శుభ్రం చేశాం, శయ్యను. ఇప్పుడు ఆయన పడుకోవడానికి వీలుగా నవవిధ భక్తి అనేటువంటి అందమైనటువంటి వస్త్రాన్ని నేను పరిస్తున్నాను. మరి baba పడుకోవడానికి, సుఖంగా పడుకోవడానికి ఒక వస్త్రం పరిస్తే చాలదు కదా. నవవిధ భక్తి అనేటువంటి ఆ 9 వస్త్రాలను ఒకటిగా చేసి ఆయనకు పాన్పుగా వేస్తున్నాం. నవవిధ భక్తులు ఎంత అద్భుతమైనటువంటి అంటే, అవి భక్తుడికి ఎంత ప్రయోజనాన్ని చేకూరుస్తాయంటే, ఆ ప్రయోజనాన్ని చేకూర్చినటువంటి ఆ నవవిధ భక్తులు మరి ఎంత మెత్తగా ఉంటాయి, ఒక్కొక్కటి చాలా ఎత్తుగానే ఉంటాయి కదా. వాటన్నింటినీ కలిపి ఆయనకు మనం పాన్పు వేస్తున్నాం. జ్ఞానం అనేటువంటి ప్రమిదలో జ్యోతిని వెలిగిస్తున్నాం. ఈ కలియుగంలో నవవిధ భక్తి మాత్రమే భక్తుణ్ణి తరింపజేస్తుంది. ఆ నవవిధ భక్తిని అలవర్చుకున్నటువంటి వారికి జ్ఞానం వికసిస్తుంది. అందుకనే నవవిధ భక్తి అనేటువంటి వస్త్రాన్ని మీకు పాన్పుగా పరుస్తున్నాను, జ్ఞానం అనేటువంటి ప్రమిదలో దీపాన్ని వెలిగించి ఉంచుతున్నాను. తద్వారా మీరు సుఖంగా నిద్రించండి. ఇక మిమ్మల్ని మేము ఏమీ అడగము. ఎందుకంటే నవవిధ భక్తి కలిగినటువంటి మాకు ఇంకా ఏ చీకు చింత ఎందుకుంటుంది? నవవిధ భక్తి మా జీవితాలకు గొప్ప ఆభరణం కదా.
9 వజ్రాలు కదా అవి. 9 వజ్రాలు మాలో పొదిగించుకున్నటువంటి మాకు వజ్రం కంటే ఇంకా విలువైనటువంటిది ఏముంటుంది? కాబట్టి baba మాలో జ్ఞానం అనేటువంటి జ్యోతి వెలిగింది. అందుకనే ఆ జ్ఞానాన్ని మీకు ప్రమిదగా చేసి అక్కడ దీపాన్ని వెలిగిస్తున్నామని చెప్పి ఇక్కడ కృష్ణ జోగేశ్వర్ భీష్మ చెప్పడం జరుగుతుంది. ఈ సేజ్ హారతి మన ఆత్మ సమర్పణకు ఒక నిదర్శనం అన్నమాట. చాలామంది అనేక తాపత్రయాలతో ఉంటారు. తాపత్రయాలు, కోరికలు, ఎందుకంటే మనస్సు మనల్ని ఊరికే కూర్చోనివ్వదు. అంతేకాదు మనసు ఊరికే పడుకోనివ్వదు కూడా. మనం పడుకునేటువంటి సమయంలో, మనం నిద్రించేటువంటి సమయంలో మన మనస్సుకు చెప్తున్నాం, ఇక ఏమీ లేదమ్మా, అంతా అయిపోయింది, బాబాకు నేను వైరాగ్యం అనేటువంటి కుంచెతోటి శుభ్రం చేసి వారికి శయనం వేశాను, నాలో ఇక రాగద్వేషాలు అనేటువంటి కాలుష్యం వెళ్ళిపోయింది, నువ్వేమి చేసినా నేను నీ మాట వినను అనేటువంటి దాన్ని చెప్తాం. అప్పుడు మనసు ఏం చేస్తుంది, వీడు మన మాట వినర్లే, వీడు మానాన వీడిని వదిలేద్దామని వదిలేస్తే రాత్రిపూట మనము బాబాను ఏ విధంగా అయితే baba ఆతాస్వామి సుఖేవ నిద్ర అని చెప్పి బాబాను శయనసేవ చేస్తున్నామో మనకు మనం పాడుకుంటాం. ఇప్పుడు నాకు ఏ ప్రతిబంధకాలు లేవు, నా మనస్సు అస్సలు నన్ను ఎటూ తీసుకెళ్ళదు, నేను సుఖంగా నిద్రిస్తాను అనేటువంటి స్థితి మనకు కలుగుతుంది. baba తన మార్గంలో హారతి అయినా, శ్రీ sai సచ్చరిత అయినా, ఇంకోటైనా ఇంకోటైనా ఏది అయినా సరే అది భక్తుడి యొక్క ప్రయోజనానికే తప్ప ఇతరత్రా తన కోసమంటూ ఆయన ఏమీ ఏర్పాటు చేసుకోలేదు. ఈ సేజ్హారతి అచ్చంగా మన కోసమే, మనలో ఉన్నటువంటి ఈ రాగద్వేషాలను తీసేయమంటున్నాడు, మన జీవన విధానాన్ని ఎలా సరి చేసుకోవాలో చెప్తున్నాడు. ఎలా సరి చేసుకుంటే నీ లక్ష్యాలు, నీ ఆలోచనలు, నీ యొక్క ఇవన్నీ కూడా అవి పవిత్రంగా ఉంటేనే నీవు భగవంతుడి సేవకు అర్హుడవుతావు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే baba నువ్వు అక్కడా ఇక్కడ నిద్రించడం కాదు, మా హృదయాల్లో నిద్రించండి. మరి మన హృదయాల్లో నిద్రించాలంటే మన హృదయం ఎలా ఉండాలో ఇక్కడ శ్రీకృష్ణ జోగేశ్వర్ భీష్మ చెప్తున్నారు. భావార్ధంచ మంచక హృదయ కాశీటాంగిలా హృదయ కాశీటాంగిలా మనాచి సుమనే కరుణి కేలే షేజేలా ఆతా స్వామి సుఖేవ నిద్ర కర ఆవధూత baba కర సాయినాథ. baba మీరు శయనించడానికి మా హృదయం అనేటువంటి ఆకాశంలో భక్తి అనేటువంటి మంచం వేశాం మీకు. చూడండి, హృదయం అనేటువంటి ఆకాశంలో భక్తి అనేటువంటి మంచాన్ని వేశాం. దాని మీద మనస్సునే పుష్పంగా వేసి పాన్పును ఏర్పాటు చేశాం. ఓ అవధూత సాయినాథ, మీరు ఇక్కడ శయనించండి. ఈ మాటను బాగా గుర్తుపెట్టుకోండి. శయనించేందుకు వీలుగా నా హృదయాన్ని నేను సిద్ధం చేశాం. ఎందుకంటే భక్తుడి యొక్క హృదయము ఆకాశమంత ఉండాలి, విశాలంగా ఉండాలి. అంటారుగా పెద్దవాళ్ళు, అరే విశాల హృదయంతో ఆలోచించురా, విశాల దృక్పథంతో ఆలోచించురా, ఆ హృదయంలో అనవసరమైనటువంటి వాటిని పెట్టుకొని దాన్ని ఇరుక్కు చేసుకోకురా, ఎందుకంటే భగవంతుడు నీ హృదయంలోనే ఉంటాడురా అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. మన హృదయం విశాలంగా అయిపోవాలి, అందులో ఏమీ ఉండకూడదు. ఎందుకంటే సాక్షాత్తు భగవంతుడు వచ్చి ఇందులో శయనిస్తున్నాడు కదా. అంతేకాదు, ఆ విశాలమైనటువంటి హృదయంలో మనము భక్తి అనేటువంటి మంచాన్ని వేస్తున్నాం. మరి భగవంతుడు ఆ భక్తి అనేటువంటి మంచం పైన పడుకుంటే ఆ మంచం కదలకుండా మెదలకుండా అది ఏమాత్రము కూడా పలుచగా ఉండకూడదు. మళ్ళా అంటే నీ భక్తి ఎంత దృఢంగా ఉండాలనేటువంటిది ఈ హారతి పాట చెప్తుంది. నీ హృదయం విశాలంగా ఉండాలి, నీ భక్తి దృఢంగా ఉంటే నువ్వు బాబాకు దృఢమైనటువంటి మంచాన్ని వేయగలుగుతావు. మంచం బాగాలేదనుకోండి, కీళ్ళు వదలుగా ఉన్నాయనుకోండి, బాబా అటు ఇటు తిరుగుతున్నప్పుడు, బాబా పడుకున్నప్పుడు లేచినప్పుడు అది కిరకిరమని సౌండ్ వచ్చిందనుకోండి, బాబా నిద్రకు భంగం కలుగుతుంది కదా. అందువల్ల బాబాకు నువ్వు శయన సేవ చేయాలంటే భక్తి అనేటువంటి మంచాన్ని వేయాలి. ఆ భక్తి అనేటువంటి మంచం బాబా ఎటు తిరిగినా సరే అది ఏమాత్రం కూడా శబ్దం చేయకూడదు. అంటే బలహీనంగా ఉండకూడదు, మంచము వదలుగా ఉండకూడదు. గట్టి టేకు కర్ర లాంటి మంచం ఏ విధంగా అయితే బలంగా బలిష్టంగా ఉంటుందో నీ భక్తి అంత బలంగా ఉంటే బాబా అంత సుఖంగా నిద్రిస్తాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏమిటంటే, ఆ మంచం పైన మా మనస్సు అనే పుష్పాలను పరుస్తున్నామన్నాడు. అంటే నీ మనస్సు ఎలా ఉండాలి? వాసనారహితంగా ఉండాలి. అంతేకాదు, నీ మనస్సు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంటే అది సువాసన వస్తుంది. మరి ఇక్కడ బాబా శయనించే ముందు ఆ పాన్పు పైన, మంచం పైన మనము మనస్సు అనేటువంటి పుష్పాన్ని వేస్తున్నామంటున్నాం. మరి ఆ మనస్సు దుర్గంధంగా ఉంటే, రకరకాల ఆలోచనతో ఉంటే బాబా నిద్రించగలుగుతాడా సుఖంగా? కాదు కదా. కాబట్టి మన మనస్సు పవిత్రంగా ఉంటే అక్కడ వేసినటువంటి మనస్సు అనేటువంటి పుష్పము బాబా శయనించేటువంటి సమయంలో సుగంధ పరిమళాలను అక్కడ వెదజల్లుతుంది. అంటే నీ మనస్సు ఎప్పుడూ కూడా పరిమళభరితంగా ఉండాలి. అనవసరమైనటువంటి ఆలోచనలతోటి, అనవసరమైనటువంటి రాగద్వేషాలతోటి నీ మనస్సు ఉండకూడదు. అలా ఉంటే దుర్గంధాన్ని వెదజల్లుతుంది. అలా కాకుండా నీ మనస్సు పరమ పవిత్రంగా ఉంటే ఆ మనస్సు అనేటువంటి పుష్పాన్ని అక్కడ పెడితే ఆ పుష్పం, మీకు తెలుసు కదా, ఒక్క సన్నజాజి పువ్వు మన పక్కలో ఉంటే అది ఎంత సుగంధ పరిమళాన్ని వెదజల్లుతుంది. ఆ విధంగా బాబా పడుకునేటువంటి ఆ పాన్పు పైన మన మనస్సు అనేటువంటి ఆ పుష్పము సుగంధ పరిమళం విస్తారంగా వ్యాప్తింపజేయాలి.
అప్పుడే baba ఆ సుగంధ పరిమళాన్ని ఆస్వాదిస్తూ, అరే నా భక్తుడి యొక్క మనస్సు ఎంత పవిత్రంగా ఉంది, ఎంత శుద్ధిగా ఉంది, ఎంత పరిమళభరితంగా ఉంది, ఈ పరిమళమే నాకు ఇష్టం కదా అని అంటారు. సావిత్రిబాయి టెండూల్కరు వకుల పుష్పాలతో పూజ చేసి బాబాను వకుల పుష్పాలతోటి కప్పేస్తే, ఈ తల్లి నన్ను వకుల పుష్పాల మత్తులో ముంచి తేలింది, ఇప్పుడే నేను ఆ మత్తు నుంచి తేలుకుంటున్నాను అని అంటారు. ఆ విధంగా మన యొక్క మనస్సును పుష్పంగా చేసి అక్కడ పెడితే baba మైమర్చిపోయి నిద్రపోవాలి. దానికి మన మనస్సే ప్రధానము. మన మనస్సు ఏమి ఆలోచిస్తుందో, మన మనస్సు ఎలా ప్రవర్తిస్తుందో దాన్ని బట్టే మన భక్తి ఉంటుంది. కాబట్టి మన మనస్సును ఎప్పుడూ కూడా పరిశుద్ధంగా ఉంచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇక మనలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏమిటంటే దైత్వభావం. అనేక విషయాలు రెండు రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం, తర్జన భర్జనలు ఉంటూ ఉంటాయి. వాటిని వదిలేస్తున్నాను baba, ఆ దైత్వభావాన్ని వదిలేస్తున్నానని చెప్పి ఇక్కడ భీష్మ గారు రాసినటువంటిది. దైత్వాంచే కపటాలావుని ఏకత్రా కేలే baba ఏకత్రా కేలే, దుర్బుద్ధించ ఘాంటి సోడుని పహుడే వసోడిలే, ఆతా స్వామి సుఖేవ నిద్ర కర ఆవధూత baba కర సాయినాథ. baba, దైత్వం అనేటువంటి రెండు తలుపులను ఒక దగ్గరికి తీసుకొచ్చి మూసేశాను. ఇక దైత్వం అనేటువంటిది ఏమీ లేదు. కాబట్టి మా దుర్బుద్ధిని త్యజించి దానికి తాళం వేసేసాం. దైత్వభావం అనేటువంటి దానికి తాళం వేసేసాం. ఇక మాకు దైత్వభావం అనేటువంటిది లేదు. జీవాత్మ వేరు పరమాత్మ వేరు అనేటువంటిదే మనకుండేటువంటి దైత్వ సిద్ధాంతం. దీన్ని తీసేస్తే జీవాత్మ పరమాత్మ ఒక్కటే అనేటువంటి స్థితిలోకి వస్తే మనం భగవంతునితో చక్కటి సాన్నిధ్యాన్ని పొందుతాము, చక్కటి సాహచర్యాన్ని పొందుతాం. కాబట్టి ఈ దైత్వభావం పోయిందనుకోండి, దుర్బుద్ధి పోతుంది. ఇప్పుడు లౌకిక జీవితంలో కూడా మనకు అనేక దైత్వభావాలు ఉంటాయి. వాడు మంచివాడు కాదని, నేను మాత్రమే మంచివాడని, వాడు పలానా పలానా పలానా, ఆ మనుషులంతా ఒకటి కాదని, ఇటువంటి దైత్వభావాలు ఉంటాయి. ఇదంతా కూడా దుర్బుద్ధితో వచ్చినటువంటిది. ఆ దైత్వభావాలు తొలగిపోయి రెండు ఒకటే అయినప్పుడు దుర్బుద్ధి అనేటువంటిది ఇక పూర్తిగా శాశ్వతంగా దూరం అయిపోతుంది. దైత్వం అనేటువంటి భావన తొలగిపోయిందనుకోండి, ఇక ఆ దుర్బుద్ధికి తాళం పడినట్టే. కాబట్టి మన యొక్క దుర్బుద్ధికి తాళం వేయడానికి దైత్వం అనేటువంటి భావనను తొలగించి ఏకత్వం అనేటువంటి భావనలోకి రావాలనేటువంటిది ఇక్కడ భీష్మ చెప్తున్నటువంటిది.
మనందరం కూడా రాత్రిపూట నిద్రించేటప్పుడు సాధారణంగా కళ్ళు మూసుకుంటాం, కానీ రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇంకా మనలో అనేక ఆశలు ఉంటాయి. ఏదో సంపాదించాలి, ఏదో సాధించాలి, ఏదో చేయాలి, రేపటి తరం ఎట్లా, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ ఉండడం వల్ల నీ మనస్సు నిలకడగా ఉండదు, భగవంతుని పైన పూర్తి ధ్యాస ఉండదు. అందుకనే వాటిని ఏ విధంగా తొలగించుకోవాలి, వాటిని బాబాకు ఏ విధంగా సమర్పించాలనేటువంటిది ఇక్కడ చెప్తున్నారు. ఆశా తృష్ణ కల్పానేచ సోడుని గలబాల baba సోడుని గలబాల, దయా క్షమా శాంతి దాసి ఉభ్యాసే వేళ, ఆతా స్వామి సుఖేవ నిద్ర కర ఆవధూత baba కర సాయినాథ. baba ఆశా తృష్ణ అనేటువంటి గందరగోళాన్ని వదిలిపెట్టి దయాక్షమ శాంతి అనేటువంటి దాసీలు మీకు సేవం చేస్తూ ఉన్నాయి. కాబట్టి baba మీరు సుఖంగా నిద్రించండి. ఎందుకంటే మనలో ఆశా తృష్ణ అనేటువంటి పోయాయి అనుకోండి, మనలో ఏం మిగులుతాయి? దయాక్షమ దాస్యం ఇవి మిగులుతాయి. మనలో దయ అనేటువంటిది చిగురిస్తుంది, క్షమ అనేటువంటి గుణం పెరుగుతుంది. అదేవిధంగా భగవంతునికి దాస్యం చేయాలనేటువంటి నేచర్ పెరుగుతుంది. కాబట్టి మాకు ఆశాతృష్ణ అనేటువంటి గందరగోళం పోయాయింది, పోగొట్టుకుంటున్నాం. పోగొట్టుకొని మీకు దయా క్షమ దాసి అనేటువంటి ఈ గుణాలతోటి మీకు మేము సేవ చేస్తున్నాం అనేటువంటి దాన్ని ఇక్కడ భీష్మ చెప్పడం జరిగింది. నిజంగా ఈరోజు మనకుండేటువంటి ఆశలు, రకరకాలైనటువంటి కోరికలు ఇవి మనల్ని గందరగోళానికి గురి చేస్తుంటాయి. ఆశా తృష్ణలు అనేటువంటివి అందరికీ ఉంటాయి. మన జీవితంలో మనకు అనేక ఆశలు ఆకాంక్షలు ఉంటాయి. అవి కొన్ని మాత్రం తీరుతాయి, కొన్ని తీరవు. అది ఎందుకు తీరవు అనేటువంటిది అది మన రాతలో లేదు కాబట్టి. కానీ మనిషి ఏం చేస్తాడంటే తీరిన వాటితో సంతృప్తి చెందకుండా తీరని వాటి వెంట పరుగులు తీస్తూ వాటి వెంటే వెళ్ళి పతనమైపోతూ ఉంటాడు. కాబట్టి ఈ ఆశా తృష్ణలు అనేటువంటివి తగ్గించుకోవాలి. భవిష్యత్ తరాలకు నేనేదో సంపాదించి పెట్టాలి, ఏదో సాధించి పెట్టాలి అనేటువంటి ఆశతోటి చాలామంది పతనమవుతూ ఉంటారు. కాబట్టి వీటిని తొలగించుకుంటే మనిషి ప్రశాంతంగా ఉంటాడు. అతనిలో ఆశాతృష్ణ అనేటువంటి గందరగోళాలన్నీ పోయి దయా క్షమా శాంతి దాస్యం అనేటువంటి ఈ సుగుణాలు వికసిస్తాయి. కాబట్టి ఆ సుగుణాలతో బాబాకు సేవ చేసుకోవడానికి మనందరము కూడా ఆ విధంగా మారాలి, అటువంటి పరిణితి చెందాలని చెప్పి కృష్ణ జోగేశ్వర్ భీష్మ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంతేకాదు, మనము బయట విషయాలను వదిలిపెట్టి విషయభోగాలను వదిలించి ఎట్లా సుఖంగా నిద్రించాలో ఇది baba కోసం రాశారు, కానీ ఇది మన కోసమే. అలక్ష ఉన్మణి గేవుని నాజుక దుశ్శాల baba నాజుక దుశ్శాల, నిరంజనే సద్గురు స్వామి నిజ విలశే జేలా ఆతా స్వామి సుఖేవ నిద్ర కరా ఆవధూత baba కరా సాయినాథ. baba బాహ్య విషయాలన్నింటినీ వదిలేసేసి ధ్యానం అనేటువంటి శాల్వను కప్పుకొని నిద్రించండి అని చెప్పి ఇక్కడ భీష్మ రాశారు. నిజంగా అది బాబాకు మనం చెప్పడం కాదు, baba మనకి చెప్తున్నాడు. అరే నాయనా, అనవసరమైనటువంటి విషయాలన్నింటినీ వదిలేసేయి, నువ్వు నా యొక్క ధ్యాస అనేటువంటి శాలువను కప్పుకొని, నా ధ్యానం అనేటువంటి శాలువను కప్పుకొని సుఖంగా నిద్రించు అని చెప్పి baba ఇక్కడ చివరిగా మనకు చెప్తున్నాడు. బాబాకి ఏమవసరం? ధ్యానం అనేటువంటి శాల్వా కప్పుకోవాల్సినటువంటి అవసరం ఏముంది? baba ఎప్పుడు కూడా ఆత్మానందంలో లీనమై ఉంటారు. ఎప్పుడూ కూడా వారి స్థితి ధ్యాన స్థితియే. బయటికి మాత్రం మనకు ప్రపంచంతో ఉన్నట్టు కనిపిస్తారు, కానీ వారు ఎప్పుడూ కూడా ధ్యాన స్థితిలోనే ఉంటారు. అటువంటి వారికి ధ్యానం అనేటువంటి శాలువ అవసరం లేదు. మనకు కావాలి. ఆ రోజు జరిగింది, రేపు జరగబోయేటువంటి అన్నింటినీ మరిచి శ్రీ sai స్మరణ అనేటువంటి దుప్పటిని కప్పుకొని పడుకోవాలి. ఇక హారతి ముగుస్తుంది. ముగిసేటువంటి సమయంలో అందరికీ కూడా baba ప్రసాదాన్ని ఇచ్చి పంపిస్తారు కదా. baba మీ ప్రసాదం దక్కింది, అది ఎంతో రుచిగా ఉంది అని చెప్పి పాహి ప్రసాద ఆత అనేటువంటి ఆ హారతి పాట ఈ సేజ్ హారతిలో ఉంటుంది. చివరిగా బాబాకు వినతి చేస్తాం, baba మీరు సుఖంగా నిద్రించండి, ఎందుకంటే మళ్ళీ పొద్దున్నే తెల్లవారుతూనే వచ్చేస్తాం మీ దగ్గరికి, కాబట్టి ఈ కొద్ది సమయాన్ని మీరు మీకోసం మీరు వెచ్చించుకోండి. ప్రతిరోజు మా కోసం అనేక గంటలు వెచ్చిస్తున్నారు. ఈ కొద్ది గంటలైనా మీరు శయనించడానికి, ప్రశాంతంగా ఉండడానికి baba మాత్రమే కాదు, మనం కూడా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనం నిద్రించేటువంటి సమయంలో ఏ ఆలోచనలు ఏవీ లేకుండా అంతా ప్రశాంతంగా మనం నిద్రించగలిగితే మనకున్నటువంటి భవరోగాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు వరకు మనం baba 4 హారతుల యొక్క అర్థాన్ని, భావాన్ని తెలుసుకున్నాం. baba నాకిచ్చినటువంటి పరిమితమైనటువంటి జ్ఞానంతో నేను వీటిని మీ అందరికీ కూడా వివరించగలిగాను. ఇందులో ఏమాత్రం ఏమైనా తప్పులు ఉన్నా, లేకపోతే కొన్ని సరిగ్గా వివరించకపోయినా ఆ సాయినాథ భగవానుడు నన్ను మన్నించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.